నమస్తే అండి, వంకాయ పచ్చడి పట్టుకుందామండి. కిలో వంకాయలకి పావు కిలో చింతపండు అండి. ఫస్ట్ వంకాయలు కడిగేసి తుడిసేసి మనం ఆరబెట్టుకుని క్లాత్ మీద చిన్న చిన్న ముక్కలు కోసి నేను తర్వాత మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా ముక్కలు కోసుకుంటున్నాను. ఇట్లా గిన్నెలో వేసినా కండ్ర వస్తుందని ఏం కంగారు పడమాకండి, కండ్ర ఏమి రాదు. ఇట్లా విత్తనాలు ఉన్నది మనం వేసుకుంటే ఎమ్మటే వేసేస్తాం. ఇలా విత్తనాలు ఉన్న వేసుకుంటే వంకాయలు బాగుంటాయి. మనకి మార్కెట్లో ఈ కలర్ దొరికినా చాలు, మంచిగా టేస్ట్ బాగుంటుంది పచ్చడి. మా పెద్ద అబ్బాయికి ఇష్టం అండి ఈ వంకాయ పచ్చడి, అందుకని వాడి కోసం పడుతున్నా. పట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా బాగుంటుంది. అసలు తింటే వదిలిపెట్టరు వంకాయ పచ్చడి, అంత టేస్ట్ ఉంటుంది. పావు కిలో చింతపండు అండి. ఇదిగోండి వంకాయలు, కిలో వంకాయలు ముక్కలు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు. ఫస్ట్ ముక్కల్లో ఉప్పు తక్కువ వేసుకోవాలి. ఈ చిన్న గ్లాస్తో గ్లాసున్నర ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి గ్లాసున్నర ఉప్పు వేసా. ఇదిగోండి ఈ గ్లాస్ నూనె వేస్తున్నా, నువ్వుల నూనె. నేను మిల్లు దగ్గర తీసుకున్నానండి. వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. ఉప్పు ఒక అరగిద్ద పడుతుంది. పండు అంతా ఇట్లా బాగా ముక్కకు పట్టేటట్టు ఉప్పు, చింతపండు అన్నీ కలిసి, నూనె అన్నీ, పసుపు అన్నీ కలిపేసి ఇట్లా పెట్టేసి రేపు పొద్దున్నకి మంచిగా ఊరుతుంది మెత్తగా చింతపండు అన్నీ. బాగా కలిపినాకండి అడుగున చింతపండు పెట్టి పైన మన ముక్కలు పెట్టి గట్టిగా ఒత్తేస్తే రేపొద్దునకి చింతపండు మంచిగా నానుతుందండి. చక్కగా బాగుంటుంది మనం రుబ్బుకుంటానికి మిక్సీలో వేసి. చింతపండు మనం పెట్టేటప్పుడు మంచిగా క్లీన్ చేసుకోవాలి, అంతేనండి. వాళ్ళ మనం సాయంత్రం చేస్తే రేపు మార్నింగ్ పచ్చడి పట్టుకోవచ్చు. పొద్దున్నే మనం పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రం అయినా పట్టుకోవచ్చు పచ్చడి. ఇలా డబ్బా అడుగున చింతపండు పెట్టి మనం వంకాయ ముక్కలు పైన వేసుకుంటామేనండి. మన ఇంట్లో పండిన వంకాయలతో వంకాయ పచ్చడి పట్టుకుంటే ఆ టేస్టే వేరండి బాబు. 100% ఆర్గానిక్, ఈ సేంద్రియ విధానంలో పండించిన వంకాయలు. ఈ ఉప్పు అంతా చక్కగా వెళ్ళిపోతుంది. ఇంకా
గట్టి అయిపోయింది ముక్కలు బాగా.
ఇట్లా నొక్కేమంటారు అత్తమ్మ?
అటు నొక్కితే నీరంతా అలా ఊరికెళ్తుంది.
గిట్ట మూత పెట్టేసి ఇంకా రేపు మార్నింగ్ మేము వీటిని కలుపుతాం.
మూత పెట్టాను, పక్కన పెట్టేసి.
అప్పుడు దాకా మూత పెట్టేస్తున్నాం. ఏమంటే ప్లాస్టిక్ అనుకోమాకండి, టప్పర్ వేరు. నా దగ్గర జాడీలు ఉన్నాయి కానీ ఇప్పుడు కాలు నొప్పితో తీలేకపోతున్నా జాడీలు. వంకాయ పచ్చడికి తిరగమాత వేస్తున్నాను. ఈ తిరగమాత ఆరిపోయే లోపు మనం చింతపండు అన్నీ రుబ్బేసుకోవచ్చు. నువ్వుల నూనె తిరగమాత మీ ఇష్టం, ఏ నూనె అయినా తీసుకోవచ్చు, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. కిలోకి పావు కిలో పడుతుందండి. నూనె మరీ ఎక్కువ వేసినా నిలవ ఉంటుంది పచ్చడి, కానీ మేము అంత ఎక్కువ వేయం. కిలోకి పావు కిలో అయితే కరెక్ట్గా సరిపోతుంది. చాలా సింపుల్ అండి బాబు వంకాయ పచ్చడి. మన మిద్ది మీద అందరం పండిస్తున్నాం. సువాసనకి మెంతులు కొంచెం మంచిగా ఉంటుంది మెంతులు వేసుకుంటే. నూనె కాగనివ్వండి. నూనె కాగిందండి, మెంతులు వేసుకుందాం. మెంతులు కాలాలి, కాలితే మంచి వాసన వస్తాయి నూనెకి. ఇదిగోండి ఆవాలు కూడా వేసేస్తున్నాం. నేనేం పప్పులు వేయట్లేదండి, మాకు ఇష్టం ఉండదు పప్పులు. ఇదిగోండి వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు అన్నీ వేసా. ఇంగువండి సరిపోతుంది. తిరగమాత వేసేసుకున్నాం కదండి. ఆ తిరగమాత ఆరిపోయే లోపు మనం నిన్న వంకాయ ముక్కల్లో చింతపండు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు అంతా ఏరేసి మెత్తగా రుబ్బేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నా, మెంతులు వేయించి పెట్టుకున్నా. ఎక్కువ అక్కర్ల మెంతి పొడి, ఓన్లీ మెంతి పొడి పొడి కొట్టేస్తా. కారం కారం అండి, Sailaws Kitchen కారంతో ఈ సంవత్సరం పచ్చళ్ళు పడతాను నేను. తెలుసుగా మీకు, శైలేష్ గారు వచ్చి నాకు ఇచ్చి వెళ్ళారు. కానీ టేస్ట్ మట్టికి మామిడికాయ పచ్చడి అదిరిపోయిందండి. అందుకు ఈసారి నేను వంకాయ పచ్చడి కూడా ఈ Sailaws Kitchen కారంతో పడుతున్నాను. ఇంకోటి ఏంటంటే మనం ఉప్పేసాము ఈ గ్లాసున్నర. మనకి కరెక్ట్గా కిలోకి దీంతో 2 గిద్దలు అంటారు, 2 గ్లాసులు ఉప్పు, కల్లుప్పు, 2 గ్లాసులు కారం. ఎప్పుడైనా సాల్ట్ తీసుకుంటే తక్కువ తీసుకోండి. సాల్ట్ కూడా వేసారనుకో ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడైనా ఉప్పు తక్కువ వేసుకుని టేస్ట్ చూసుకుని ఉప్పు వేసుకోండి. ఈ లోపు ఏం చేస్తానంటే మెంతులు అన్నీ నేను పొడిగొట్టేస్తాను. ఈ వంకాయలు ఉన్నాయి కదా, వీటిల్లో చింతపండు అంతా ఏరేసుకుందాం. వంకాయ ముక్కల్ని ఏరేస్తానండి. చింతపండు మెత్తగా అయిపోయిందండి. నీరు చూడండి ఎట్లా వచ్చింది, చూపిస్తాను మీకు.
ఇదిగోండి వంకాయలన్నీ ముక్కలన్నీ ఇట్లా ఏరాను. ఇదిగోండి చింతపండు ఎంత మంచిగా అయిపోయింది మెత్తగా. ఇవన్నీ మిక్సీ చేసుకొస్తాను నేను. మిక్సీ చేసుకొచ్చి మీకు చూపిస్తానే. చూసారా అసలు భలే వాసన వస్తుంది వంకాయ పచ్చడి. ఇదిగోండి చింతపండు, వెల్లుల్లిపాయి, మెంతి పొడి అన్నీ కలిపేసి మెత్తగా రుబ్బుకొచ్చేసా. రుబ్బుకొచ్చేసి తిరగమాతేసి ఇక్కడ పెట్టుకుని ఆరిపోయింది. ఇప్పుడు దీంట్లో కరెక్ట్గా 2 గిద్దలండి, టీ గ్లాసు మీరు లెక్క కరెక్ట్గా సరిపోతుంది. కారం మట్టికి భలే ఉందండి, మంచి కలర్, చూడంగానే తినాలనిపించే కలర్. Sailaws Kitchen కారం మా అత్తమ్మకు కూడా బాగా నచ్చిందంట ఈ మామిడికాయ పచ్చడి, అందుకు.
నాకు కూడా కలర్ బాగా నచ్చుతుంది. కలర్ కలర్ భలే ఉంది. నేను కూడా ఉంది అదే కదా, కలర్ చాలా బాగుంది.
శైలజ్ గారు, మా అత్తగారు కూడా మెచ్చుకుంటున్నారు మీ కారం మట్టికి సూపర్ అంటండి. ఆమెకు కూడా ఇస్తాను ఓ ప్యాకెట్. ఇదిగోండి కారం వేసాం కదా, ఇప్పుడు ఈ గుజ్జంతా వేసేస్తున్నా, మెత్తగా రుబ్బుకొచ్చింది. అసలు నీళ్లు పట్టలేదండి, మనకు వంకాయలో వచ్చిన నీళ్ళే సరిపోయింది నీరు.
నీళ్ళు వేయకూడదు, నీళ్ళు నిలబడకూడదు.
అంతా కలిపేస్తున్నాను. కలిపేసి మనం రుచి చూసుకుని ఉప్పు కావాలంటే చిన్నదే నేను తెచ్చాను, ఉప్పు కూడా 2 గిద్దలు పడుతుంది కరెక్ట్గా. నేను కల్లుప్పు వేసాను. ఎప్పుడైనా నాకు ఎందుకో కల్లుప్పు ఇష్టం అండి. కల్లుప్పుని ఎండబెట్టేసి నేను పొడి కొట్టేస్తాను, మామిడికాయ పచ్చడి చేసినా ఏది చేసినా. ఈ వంకాయ పచ్చడి మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం అండి.
అమెరికాలో ఫ్రెండ్స్ కూడా ఇష్టమే.
వాళ్ళు అమెరికాలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆంటీ వంకాయ పచ్చడి ఎప్పుడు పెడుతుందా వీడియో వీడియో అంటున్నారు. వాళ్ళ ఇంటికి వచ్చి టేస్ట్ చూస్తాయి. అత్తమ్మ వచ్చినప్పుడు నాకేంటంటే వెల్లుల్లిపాయలు ఒలిసి పెడతారు. నాకు అట్లా పక్కన ఒకళ్ళు ఉంటే మాట్లాడతా, టేస్ట్ చూపిస్తా, అట్లా ఇష్టం. ఏమండి, బయట కొన్నాటికంటే మన ఇంట్లో చేసినవి సూపర్ డూపర్ టేస్ట్. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరూ బయట నుంచి కూడా కొనుక్కొచ్చి నాకు టేస్ట్ చూపిస్తారు. నేను పేర్లు చెప్పను కానీ మన టేస్టు మన చిన్నప్పటి నుంచి అలవాటైన టేస్ట్ మనదే. మనం చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఒక గంట కూడా కష్టపడక్కర్లే శ్రమ, సంవత్సరానికి సరిపడా పచ్చడి వచ్చేస్తుంది. అందరూ మిద్ది మీద వంకాయలు పెంచుకుంటున్నాం, చక్కగా ముద్ర పెట్టుకుని చక్కగా చేసుకోండి. అత్తమ్మ ఇప్పుడు ఇదిగోండి టేస్ట్ చూస్తారా? నిన్న ఈ గ్లాస్ నరేసే దీంతో మీకు చూపిస్తానికి.
చాలు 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 చాలు.
ఇదిగోండి ఒక పావే,
కరెక్ట్ 2 గంటలు పడుతుంది.
ఇంకా నూనె కూడా పోసి కరెక్ట్గా దీంతో 2 గ్లాసులు కల్లుప్పండి. తిరగమాత వేసేస్తున్నా అత్తమ్మ దీంట్లో.
వేసేయి వేసేయి.
మనం ఫస్ట్ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు తిరగమాత ఎప్పుడు ముందు చేసేసుకుంటే ఆరిపోతుంది. ఆరిపోయి మనకి పచ్చడి అయ్యేపాటికి రెడీ అయిపోతుంది. ఫస్ట్ వాళ్ళ వంకాయ పచ్చడి చేసేసాను నేను, మొక్కలకు నీళ్ళు పోయకుండా. ఏమండి, ఈ పచ్చడి పడుతుంటే మీ అందరూ నా పక్కన ఉన్నారనే నాకు ఎందుకు అట్ట ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడు నాకు మీ అందరూ పక్క నుండి మీతో మాట్లాడి, వెనక మనం పల్లెటూరుల్లో పచ్చళ్ళు పట్టుకుంటే రోడ్డు కాడ కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళం, అట్టాగే అనిపిస్తుంది. కలర్ అయితే సూపర్. శైలజ్ గారు, మీ కారం అయితే సూపర్ అండి, మంచిగా పట్టించారు. హ్యాపీగా అందరూ కారాలు కొట్టించుకునే పని లేదు, చక్కగా రకరకాల పచ్చళ్ళు పట్టేయచ్చు. నేను అంటున్నా అత్తమ్మని వాట్సాప్లో తెప్పించేస్తాను అత్తమ్మ, ఏముంది పట్టుకుంటానికి ఈజీగా నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబరు శైలజ్ గారికి ఇచ్చిన. ఓ నూనె కూడా కరెక్ట్గా సరిపోయిందండి, పావు కిలో అండి. నేను నిన్న వంకాయల్లో ఈ గ్లాసు నూనె పోసాం కదా, 2 గ్లాసుల నూనె తిరగమాతకేసాం, 3 గ్లాసుల నూనె కరెక్ట్గా. ఇదిగోండి ఎంత కాస్ట్ ఉంటుందో, నాకు తెలిసి చాలా కాస్ట్ ఉంటుంది ఈ పచ్చడి.
ఓకే,
సరిపోయింది కరెక్ట్గా. ఏమండి, రాత్రి అన్నం ఉంది, వెచ్చబెట్టుకుని టేస్ట్ చూస్తాను ఉండండి. మీకు మిమ్మల్ని ఆశ పెట్టాలి, మీరు ఆశ పెడితేనే మీరు చక్కగా మీరు కూడా పట్టుకుంటారు. టేస్ట్ చూద్దామండి. ఇదిగోండి అన్నం వెచ్చబెట్టుకొచ్చాను. నెయ్యి వేసుకుని చూస్తే మనకి టేస్ట్ తెలీదు. కలర్ మట్టుకు అదిరిపోయిందండి. ఉండండి కూర్చుని కలుపుతా. కాలు నొప్పి వచ్చిందని చెప్పాను కదా మీకు, ఎక్సర్సైజ్లు చేస్తున్నా ఫుల్. ఎంత బాగుందో చూడండి ముక్క, కరివేపాకు. ఇదిగోండి మీ అందరికీ, నిజంగా మీ అందరు నా పక్కన ఉంటే ఎప్పుడైనా ఒకసారి అలా ఇలా పచ్చడి పెట్టి అన్నం వండుకుని టేస్ట్ చేద్దామండి ఎప్పుడైనా. కానీ ఆంటీ ఏదేదో కౌరులు చేస్తుంది కానీ చేయలేకపోతున్నాను ఏ కౌరులకి. నిదానంగా ఇదిగోండి, అది మీకు ఫస్ట్ ముద్ద, ఇదేమో మా అత్తమ్మకి. లాస్ట్ ముద్ద నీదే అనమాక, ఎక్కువ తింటావు అనమాకండి.
మొత్తం నీకే.
ఇదిగోండి ఇంకో ముద్ద కూడా మీకే పెడుతున్నాలేండి. ఇది నాది, నాకు ఎక్కువే వచ్చింది మీరు అన్నట్టు. ఒక వారం రోజులు బయట ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి తర్వాత.
నేను చెప్పే పని లేదు, నిజంగా సూపర్ సూపర్. అసలు అన్నీ సరిపోయినాయి అండి. అత్తమ్మ ఇదిగో రండి, మా అత్తమ్మకి ఇచ్చి వస్తున్నాను. కాలు నెక్స్ట్ టైం చూపిస్తా. అత్తమ్మ వద్దంటున్నారు, పొద్దున్నే కదా. అంకుల్ కూడా ఇచ్చేస్తున్నానండి, అండి పెట్టేస్తా. అంకుల్ తర్వాత తింటారంట. అత్తమ్మ ఇంకో ముద్ద తీసుకోండి మీరే. ఎట్టుంది?
బాగుంది. సరిపోయింది, అన్ని సరిపోయింది.
అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయింది, ఏమక్కర్లేదు.
అన్నీ సరిపోయినాయండి. నిజంగా కిలోకి పావు కిలో చింతపండు, చెప్పినట్టు చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసులు ఉప్పు, కల్లుప్పు, 2 గ్లాసులు కారం, వెల్లుల్లిపాయలు, ఇంత మెంతి పొడి, అంతే.
ఊరే కొంది బాగుంటుంది.
ఊరే కొందికి బాగుంటుంది. ముక్క కూడా టేస్ట్ చూపిస్తున్నా. తెల్ల వంకాయలు మటుకి నాకు కామెంట్ రాశారు ఎవరో, పచ్చడి పట్టండి పద్మ అంటే తెల్ల వంకాయలతో బాగుంటుందని. నిజంగా మరి పిల్లల పేరు చెప్పి నేను పచ్చళ్ళు పడితే మీ అంకుల్కి అయితే ఇవ్వట్లేదు పచ్చళ్ళు, పిల్లలకే ప్యాకింగ్ చేస్తే సరిపోవట్లేదు. కరెక్ట్గా టేస్ట్ చూపిస్తున్నా అంకుల్కి మొత్తం ప్యాకింగ్ టేస్ట్. నిజంగా వాళ్ళ పిల్లల పేర్లు చెబితే ఉప్పు కానీ కారం కానీ చింతపండు కానీ నేను రెండోసారి వేయట్లేదండి, ఫస్ట్ టైమే సరిపోతున్నాయి అన్నీ, అంత బాగా కుదురుతున్నాయి. మీరు కూడా పచ్చడి పట్టేటప్పుడు మీ వారికి మంచిగా పెట్టాలి అనుకుని చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారు. నిజంగా మనం ఆ మనసులో అనుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మీరు మీ పిల్లలకి, ఫ్యామిలీ, మీ హస్బెండ్కి మెప్పు పొందాలి మంచిగా. వాళ్ళ అన్నం తింటంటే అబ్బా భలే చేసావు అని మిమ్మల్ని మెచ్చుకుంటే నేను సంతోషిస్తానండి. వంకాయ ముక్క కూడా చేదులేదండి, నిజంగా అంత బాగుంది పచ్చడి. ఈ కలర్ వస్తానికి Sailaws Kitchen కారం తోడైంది, సూపర్. ఇంకా మామిడికాయ పచ్చడి పట్టాలి, పడతాను. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి పచ్చడి పట్టి కామెంట్ రాయండి నాకు. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.